హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో భూఃవరాహస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాధస్వామి, శ్రీమూష్ణం భూఃవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకినదీతీరమున ముక్తినాధ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యంనందు లక్ష్మీనారాయణ, తిరుమల శ్రీవేంకటేశ్వరుడు ఉత్తరాఖండ్ నందు బధ్రీనాధ్. ఇంతే ప్రాశశ్యం కలక్షేత్రం కర్ణాటక రాష్ట్రములో మైసూరు వద్ద కల్లెహళ్లి గ్రామమునందు హేమవతీ నదీతీరంలోని భూఃవరాహస్వామి ఆలయం. కల్లెహళ్లి మైసూరు నుండి ముప్పై రెండు కిలోమీటర్లు దూరంలో ఉన్నది. కావున మైసూరు రైలులో కానీ విమానంలో కానీ చేరి అచ్చటి నుండి టాక్సీలో కల్లెహళ్లి ఆలయమునకు చేరవచ్చును. ఇచ్చట భోజనమునకు బసకు అవకాశములు లేవు. కావున మైసూరునందు బసచేసి అక్కడ నుండి ఆలయం చేరవలసి ఉంటుంది. మైసూరునందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. ఆలయము సుమారు రెండు వేల ఐదు వందలు సంవత్సరముల పురాతనమైనది. శ్రీమహావిష్ణువు వరాహావతారము దాల్చుటకు పురాణకథ ఉన్నది. జయవిజయులు వైకుంఠమునకు ద్వారపాలకులు. శ్రీమహావిష్ణుపై అమితభక్తికలవారై స్వామిదర్శనార్థము వచ్చువారిని వైకుంఠములోనికి పంపేదివారు. ఒక పర్యాయము బ్రహ్మకుమారులు మహారుషులు అయిన సనకకుమార, శాంతనకుమార, సనందనకుమార మరియు సనాత్కుమార విసుమూర్తి దర్శనమునకు రాగా స్వామి ఏకాంతములో నుండుటవలన జయవిజయులు వారిని లోనికి వెళ్లకుండా ఆపారు. అందుకు ఆగ్రహించిన బ్రహ్మకుమారులు వారిని మానవులుగా జన్మించమని శపించినారు. మహావిష్ణువు వచ్చి తనపై భక్తితో వారు నిలిపారు. కావున శాపం ఉపసంహరించ కోరాడు. బ్రహ్మకుమారులు ఉపసంహరించుట వీలుకాదని చెప్పగా ఏడు జన్మలు మానవులుగా జనించినను లేదా మూడు జన్మలు రాక్షసులుగా జన్మించి తనచే సంహరింపబడినట్లు శాపఫలితం అనుగ్రహించినాడు. జయవిజయులు విష్ణువును వదలియుండలేక మూడు జన్మలు రాక్షసులుగా జనించి విష్ణువుచే సంహరించబడి శాపఫలితము అనుభవించుటకు అనుమతి కోరినారు. ముందుగా హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా, అటుపిమ్మట శిశుపాల దంతవక్తులుగా, చివరిగా రావణ కుంభకర్ణులుగా జనించి శ్రీహరిచే సంహరించబడి వైకుంఠము చేరారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జనించినప్పుడు హిరణ్యాక్షుని శ్రీహరి వరాహారూపములోనూ హిరణ్యకశిపుని నృసింహ రూపములోనూ సంహరించినాడు. హిరణ్యాక్షుడు బ్రహ్మనుగూర్చి తపముచేసి దేవతలచేతను, మనుషులచేత, రాక్షసులు, జంతువులు మరియు దేవతలచేత మరణము లేకుండా వరము పొందాడు. హిరణ్యాక్షుడు భూదేవిని పాతాళ లోకమునకు తీసుకొనిపోయినాడు. బ్రహ్మ విష్ణువును ప్రార్థించగా విష్ణువు ముక్కురంధ్రముల నుండి ఆడవిపంది రూపములో ఉద్భవించి అంతకంతకు పెరిగి సముద్రమునందున్న భూదేవిని తనకోరలపై పైకి తీసుకొనివచ్చి హిరణ్యాక్షునితో అవిశ్రాంతముగా యుద్ధము చేసి సంహరించినాడు.
భూఃవరాహస్వామి ఆలయం చతురస్రాకారములో ఎర్రరాతితో నిర్మించబడి ఉన్ననూ బయటనుండి చూచుటకు ఆవిధముగా కనపడదు. ఆలయము రెండు భాగములుగా గర్భగుడి మరియు మండపం కలిగి ఉంటుంది. విష్ణుమూర్తి దశావతారాములలో అడవిపంది రూపంలో నుండు వరాహావతారము మూడవది. స్వామిని ప్రళయ వరాహ నృసింహస్వామి అని కూడా పిలుస్తారు. భూదేవిని హిరణ్యాక్షుడు అనురాక్షసుని నుండి కాపాడుటకు విష్ణువు వరాహస్వామిగా అవతరించినాడు. గండకీనదినందు లభించు నల్లని శాలిగ్రామశిలనందు ఒక కాలు భూమిపైన ఎడమకాలు మడిచితొడపై మూడున్నర అడుగుల ఎత్తుతో ఒక చేతితో కమలం పట్టుకొని మరియొక చేతితో స్వామి నడుము చుట్టియున్న భూదేవిని కూర్చోన పెట్టుకొని తెల్లటి కోరలు మరియు ఎర్రటి కనులతో పద్దెనిమిది అడుగుల ఎత్తుతో కిరీటము కలిగి నాలుగు చేతులందు పై ఎడమ చేతిలో లోహముతో చేసిన శంఖము, క్రింది ఎడమ చేతితో భూదేవిని హత్తుకు పట్టుకొని క్రింది కుడిచేతితో అభయముద్రతో కూర్చొని ఉన్న భంగిమనందు బూడిద రంగులో భూవరాహస్వామి దర్శనమిస్తాడు. సుదర్శనచక్రము పైకుడి చేతి వెనుక భాగమున చెక్కబడియుండును. హనుమంతుని విగ్రహము స్వామి విగ్రహము క్రింద చెక్కబడియుండును. ఆలయము స్థానికముగా ప్రసిద్ధి చెందినది మరియు భూవరాహస్వామి నిగూఢశక్తులు కలవాడని స్థానికుల నమ్మకం. ఈ పవిత్ర ప్రదేశమునందు గౌతమ మహర్షి తపస్సు చేసి శాలిగ్రామమును పూజించినాడు. ఆలయం ముందు భాగంలో ఒకరాతి ఫలకపై దేవనాగరిలిపినందు ఒక శాసనము కలదు. అందు ఆలయ చరిత్ర పేర్కొనబడినది. గతములో వీరభల్లాల అనురాజు అడవిలో వేటకు వచ్చి చెట్టునీడన విశ్రమించినప్పుడు ఒక వేటకుక్క కుందేలును తరుముట చూసినాడు. వాటిని అనుసరించగా కొంతదూరము వెల్లుసరికి కుందేలు వేటకుక్కను తరుముట చూశాడు. అచ్చట గలభూమిలో దివ్యశక్తులు ఉన్నవని తలంచినరాజు అక్కడ భూమిని త్రవ్వించగా భయంకర రూపముతో భూవరాహ స్వామి స్వయంభూ విగ్రహము దర్శనం ఇచ్చింది. అప్పటినుండి రాజు స్వామిని పూజించాడు. అదే ఆలయము దర్మిలా హేమవతీనదికి వచ్చిన అనేక వరదలకు తట్టుకొని చరిత్ర తెలుపుటకు ప్రస్తుతము నిలిచియున్నది. ఆలయము శిథిలావస్థకు చేరుకొనినందున స్థానికులు పరకాల మఠం అధిపతివారిని ఆలయము సందర్శించకోరారు. స్వామివారు ఆలయము దర్శించి భూవరాహస్వామిని మరియు ఆలయమస్థితి చూసి ఆలయాభివృద్ధికి ఉత్సుకత చూపి ఆలయమును అభివృద్ధి పరచినారు. నూతన గోపురం నిర్మింపచేసి ఆలయము చుట్టూ ఉన్నగోడలు బలపరిపించి అందముగా తయారుచేసినారు. ఆలయమునకు పూర్తికాలముపై అర్చకుడిని ఏర్పాటు చేసి ప్రతిరోజు అభిషేకము మరియు నిత్యపూజలు నిర్వహించుచున్నారు. హేమవతీనది ఆలయము వెనుక భాగమున ప్రవహించుచున్నది. సుడిగుండములు ఎక్కువ ఆగుటవలన నదిలో జలక్రీడలు సాధ్యము కాదు. నదినీరు వర్షాకాలమున గుడిగోడను తాకును. ఏప్రియల్ మే నెలలందు ఏప్రియల్ మే నెలలందు నదిలో నీరు వెనుకకు తగ్గినప్పుడు ప్రతి సంవత్సరం వరాహజయంతి ఉత్సవము జరిపేదరు. పరిసరాల్లోని భక్తులు ఉత్సవన్నందు తప్పక పాల్గొనేదరు. ఆలయము ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటిగంటన్నర వరకు, తిరిగి మూడున్నర నుండి సాయంత్రం ఏడు గంటల వరకు తెరచి ఉండును. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.